Don Media కు స్వాగతం. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో మహిళా దినోత్సవ సంబరాలు. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వెంకటరామన్నగూడెంలోని ఉద్యాన కళాశాల నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బోధన, బోధనేతర మహిళా ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులను అందచేశారు. ఈ కార్యక్రమానికి విశ్వవిద్యాలయ అధికారులు Dean of Student Affairs Doctor AS Padmavathamma ముఖ్య అతిథిగా మరియు Dean of Student Affairs Doctor DR Salomi Sunitha విశిష్ట అతిథిగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ మహిళా సాధికారతతోనే సమాజ సాధికారత సాధ్యమని, అందుకు మనం ఇంకా కృషి చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ మాధవి మాట్లాడుతూ ఈ సంవత్సరం మహిళా దినోత్సవ నేపథ్యం అయిన ప్రోత్సహించు, కలుపుకొను అనగా మహిళలు తమ లక్ష్యాలను చేరుకోవటానికి మరియు తమ కలలను సాధించుకోవటానికి వారిని ప్రోత్సహించాలని, అన్ని రంగాలలో పురుషులతో సమానంగా మహిళలను కలుపుకుని వారిని సాధికారత దిశగా నడిపించాలని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమాన్ని కళాశాలలోని మహిళా రక్షణ విభాగం అధ్యక్షురాలు డాక్టర్ పి రమాదేవి మరియు సభ్యులు doctor RV Sujatha, doctor G Kranthi Rekha మరియు శ్రీమతి పావని రాణి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బోధనా, బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థినులు హాజరయ్యారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.